పెంటన్న గారు ఇక్కడ వచ్చినటువంటి మన్నించాల్సిందిగా తెలియస్తూ కమిటాలు కానీ ఇక్కడ ఏదైనా పెడదామన్నారు కాబట్టి ఈ భారతదేశంలో పార్టీ మొదటి వరుసలో కాంగ్రెస్ పార్టీ ఉంటే రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ రోజు వరకు కూడా ఇరవై ఆరో జయంతి సందర్భంగా కూడా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు తారా తెలియజేయాలి కమ్యూనిస్ట్ అనే కాదు ఈ ప్రాంతానికి ఒక పెద్ద దిక్కుగా ఏ కార్మికుని కానీ ఏ కర్షకునికి ఇబ్బంది ఉన్నా నేనున్నా అని చెప్పి ముందు వరుసలో నిలబడి సమస్యలు పరిష్కరించి ఆనాటి పోరాట పటిమ ఆరుట్ల కమలాదేవి రామచంద్రరెడ్డి గారి అడుగు జాడల్లో సిపిఐని బలోపేతం చేసినటువంటి మహానాయకులు గోన యాదగిరి గారు ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే ఆ రోజుల్లో పోరాట పడిమ కలిగి ఎవరికి ఆపదొచ్చినా నేనుంటాననే ధైర్యంతో ముందుకు తీసుకెళ్లి పలు సమస్యలను పరిష్కరించినటువంటి పెద్దలు గోన యాదవి గారు మరి అలా యాగుంట ఇంత పెద్ద అభివృద్ధి అయిందంటూ కూడా నాకు తెలిసి బీసీ కాలి మొత్తం తన చేతుల మీదుగా అక్కడ ఫ్లాట్లు పంచి మూడు వందల యాభై కుటుంబాలకు పట్టాలు ఇచ్చినటువంటి చరిత్ర ఆనాడు గోదావరి గారు మరి ఈ రోజులకు ఆ రోజులకు చూస్తే ఎవరైనా పట్టాలు ఇవ్వమంటే ఆయన పది కిందికేసుకుని పది మీదకి వేస్తారు కానీ ఆ రోజు పేద ప్రజల కోసం బీసీ కాలంలో నాకు తెలిసి సుమారు మూడు వందల యాభై నాలుగు వందల కుటుంబాలకు పట్టాలు ఇచ్చి ఇప్పుడున్నటువంటి మున్సిపల్ బిల్డింగ్ కానీ ఇక్కడ బస్ స్టాండ్ కానీ ఈ ప్రాంతాన్ని గొప్పగా అభివృద్ధి చేసినటువంటి పెద్దలు యాదవి గారి గోదాయారి సేవలు మనం మర్చిపోవద్దు భావి తరాలకు ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి ఏ రకంగా సేవలు చేస్తే ఇలా చనిపోయి ఇరవై ఆరు సంవత్సరాలు అయినా ఆయనను మనం స్మరించుకుంటున్నాం ఆయన ఆశయాలు ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో సిపిఐ గాని సిపిఎం గాని ఇక్కడ పోరాటాలు కలిగినటువంటి పటిమతోటి ముందుకు పోయినాం మరి అలా కొన్ని కారణాల వల్ల పార్టీ తగ్గొచ్చు ఎలాగ మా పెద్దలు శ్రీరంలో పార్టీ ఎప్పటి కూడా అంతరించిపోదు ఆశయాలు మన భావజాలన్నంత వరకు తప్పకుండా పార్టీ బతికే ఉంటాయి ఇవాళ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అరవై నుంచి డెబ్బై సీట్లున్న మా పెద్దలు మా అందరికీ ఆదర్శ ప్రాయుడు ఎమ్మెల్యే గోడ సాంబశివరావు గారు ఆయన మాట్లాడుతుంటే చాలాసేపు నినాలు అనిపిస్తుంది ప్రతి ఒక్కటి పార్టీలకు అతీతంగా అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఆయన ఉపన్యసిస్తుంటే నిజంగా కూడా ప్రతి ఒక్కటి నేర్చుకోలే తరమలో ఆయన స్పీచ్ ఉంటుంది మరి అంత మంచి వ్యక్తిని అక్కడ ఖమ్మంలో గెలిపించి ఇలా మన సిపిఐని ఉనికి చాటుకొని ఒక వ్యక్తి వంద మందితో సమానంగా అలాంటి వ్యక్తిని మీరు అసెంబ్లీ పంపినందుకు నిజంగా కూడా అక్కడ సిపిఐ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా గతంలో ఈ ప్రాంతంలోనే ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా ఆ రోజు మా పెద్దలు మా పెంటనే గారు కూడా మాకు ఆశ్రయించి మార్కెట్ మన బ్యాంక్ డైరెక్టర్ ఇక్కడ గెలిపించి నన్ను ఎంపీడీసీగా భారీ మెజార్టీతో గెలిపించడంలో సిపిఐ కీలక పాత్ర అదేవిధంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా సిపిఐ సిపిఐ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మా బిడ్డ గెలిస్తే మా ప్రాంతం అభివృద్ధి అయిందని నమ్మకంతో నన్ను గెలిపించిన దాంట్లో సిపిఐ సిపిఎం కీలక పాత్ర పోషించింది కాబట్టి తప్పకుండా రేపొచ్చే స్థానిక సంస్థలు కానీ మున్సిపల్ ఎలక్షన్లు కానీ అందరం కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఎక్కడ ఎవరికి సర్పంచ్ గా గానీ గా లేకపోతే అక్కడక్కడ వార్డు మెంబర్ల విషయంలో కూడా మీ అందరి సహకారంతో ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్